నమస్తే, welcome to Y K T V, welcome to today's debate. ఇక telugu సినిమా అంటే శివ మూవీకి ముందు, ఆ తర్వాత telugu సినీ చరిత్రలో శివ ఒక కల్ట్ క్లాసిక్, ఒక ట్రెండ్ సెట్టర్. రామ్ గోపాల్ varma దర్శకత్వం వహించిన ఈ మూవీ టాలీవుడ్ చరిత్రనే కాదు, ఇండియన్ మూవీ ఇండస్ట్రీ రూపురేఖలనే మార్చేసింది. మూస ధోరణులను బ్రేక్ చేస్తూ సినిమా ఎలా అయినా తీయొచ్చనే కొత్త నిర్వచనం ఇచ్చింది. ఇక ఆ తర్వాత సినిమాలు తీసే విధానమే మారిపోయింది. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తున్న హిందీ మూవీ Dhurandar కూడా ఆ కోవకే చెందుతుందా అంటే అవునని సాక్షాత్తు శివ సినిమాను తెరకెక్కించిన RGV అంటున్నారు. నిజానికి Dhurandar డైరెక్టర్ ఆదిత్య ధర్ సైతం తన మీద శివ ప్రభావం ఉందని ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ ఇప్పుడు Dhurandar దర్శకుడు ఆదిత్య ధర్ను varma ఆకాశానికి ఎత్తేస్తున్నాడు. Dhurandar మూవీతో మసాలా యుగానికి శుభం కార్డు పడిందని RGV చెప్తున్నారు. ఇకపై హీరో గాలిలో ఎగిరి పది మందిని కొట్టే సినిమాలను ప్రేక్షకులకు ప్యాకప్ చెప్పాల్సిందేనని, హీరోలు వీరోచితంగా ఫైట్ చేసే సీన్లను ప్రేక్షకులు ఇక సీరియస్గా తీసుకోరని varma అంటున్నారు. Dhurandar లాంటి సినిమాలు చూశాక ప్రేక్షకుడికి రియల్ యాక్షన్ రుచి తెలిసిందని, ఇప్పుడు మళ్ళీ పాత రొటీన్ సినిమాలు చూస్తే కార్టూన్ సినిమాలా అనిపిస్తాయి అనేది varma విశ్లేషణ. భవిష్యత్తులో పెద్ద స్టార్లందరూ తమ ఇమేజ్ను, స్టార్డమ్ను పక్కన పెట్టి ఇలాంటి రియలిస్టిక్ కథలు చేయక తప్పదని varma అభిప్రాయం. ఇక చూస్తే Dhurandar సినిమా ఇతర దర్శకులలో ఒక పాజిటివ్ భయాన్ని కలిగించిందనేది varma మాట. ప్రతి పదేళ్లకు ఒకసారి ఒక సినిమా వచ్చి ఇండస్ట్రీని మారుస్తుందని, గతంలో శివ, సత్య లాంటి సినిమాలు మేకింగ్ను ఎలా మార్చాయో ఇప్పుడు Dhurandar అలా మార్చిందని varma చెప్తున్నారు. varma మాటల్లో చెప్పాలంటే Dhurandar కేవలం ఒక హిట్ సినిమా కాదు, అది సినిమా మేకింగ్లో ఒక గీత గీసిన సినిమా. ఇక నుంచి ధురంధర్కి ముందు ఆ తర్వాత అని భవిష్యత్తులో చర్చించుకుంటారని varma అంటున్నారు. మరి నిజంగా ఇమేజ్ చట్టంలో ఇరుక్కుపోయిన హీరోలు దాని నుంచి బయటపడతారా? భీకర ఫైట్లు, భారీ డైలాగులు వాడే మూస ధోరణికి స్వస్తి చెప్తారా? సో మరి చూద్దాం ఈ అంశాన్ని గురించి మనతో మాట్లాడటానికి లైవ్లో రెడీగా ఉన్నారు మునగాల జగన్మోహన్ రెడ్డి, ఫిల్మ్ క్రిటిక్. వారితో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ చర్చిద్దాం. సార్ నమస్తే, welcome to Y K network.
నమస్కారం నమస్కారం అండి.
Sir sir చూస్తున్నారు కదా మరి varma ట్వీట్ ఎలా ఉందో. ఒక మూస ధోరణికి ఆయన ఫస్ట్ నుండి కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. సో ఇప్పుడు ఈ ట్వీట్ని మనం ఎలా చూడాలంటారు? ఈ ట్వీట్ మీన్స్ ఆయన చేసిన కామెంట్స్ని ఎలా చూడాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రామ్ గోపాల్ varma గారు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్న
రైట్ జగన్ గారు జగన్ గారు సో నర నా త్రిపురనేని నరోత్తం గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. Sir welcome both of you. Sir మీరు కంటిన్యూ చేయండి జగన్ గారు.
యా రామ్ గోపాల్ varma గారిది అసలు ఒక ఒక బ్రిలియంట్ సినిమాటిక్ బ్రెయిన్ అని చెప్పుకోవచ్చు. ఒక ఇండియన్ ఒక ఇండియన్ మూవీ హిస్టరీలోనే అటువంటి బ్రెయిన్. ఆయన ఒక ప్రతి సిచ్యువేషన్ని ఆయన చూసే యాంగిల్ కంప్లీట్ డిఫరెంట్ యాంగిల్లో ఉంటుంది. ఆయన మొదటి నుంచి కూడా ఆయన ఏ క్రిటిక్ చెప్పినా లేకపోతే ఆయన చేసి ఆయన చేసిన మూవీస్ కూడా ఆయన ఎవరిని ఫాలో అవ్వడు. ఆయన ట్రెండ్ సెట్ చేయడమే అతనికి తెలుసు. అట్ the same time ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన ఏ కొత్త దర్శకుడు వచ్చి, లేకపోతే ఏ దర్శకుడు ఏ కొత్త సినిమా వచ్చి ఒక హిస్టరీ క్రియేట్ చేస్తున్నా ఆయన దాన్ని ముందుండి దాంట్లో గొప్పతనం అంతా ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా చెప్పడంలో ఆయన ఎటువంటి సందేహం కానీ ఎటువంటి ఇబ్బందులు పడ్డు. కాకపోతే మూస ధోరణి అనేది ఎప్పుడూ ఉంటుందండి. ఇప్పుడు మనం కార్టూన్ మూవీ అంటాం, కార్టూన్ మూవీస్లో బిగ్గెస్ట్ హిట్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం చూస్తే మీరు కొన్ని పాత మూవీస్లో కోకో అట్లాంటి ఇంగ్లీష్ మూవీస్ కూడా, చిన్న చిన్న కార్టూన్ మూవీస్ కూడా థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ కలెక్ట్ చేసినాయి.
అవును.
మనం ఏది ఇది ఒక సిస్టమ్ అనేది చెప్పలేము, దీంట్లో కూడా ఒక డిఫైన్డ్ సిస్టమ్ అంటూ ఏం లేదు. కాకపోతే Dhurandar మూవీని తీసిన ఆదిత్యధార్ గారు అద్భుతం అంటే మహాద్భుతం. దాంట్లో పేట్రియాటిక్ ఎలిమెంట్ కానీ, లేకపోతే రియలిస్టిక్ ఈవెంట్స్, లేకపోతే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, లేకపోతే విజువల్ ఎఫెక్ట్స్ కావచ్చు, ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడా కానీ దేనికి కాంప్రమైజ్ కాకుండా అద్భుతంగా తీశారు. అది ఖచ్చితంగా ఒక ఇప్పుడు ప్రొడక్షన్ వాల్యూస్ చూస్తే మీరు చెప్పినట్టు ఈ వార్ మూవీస్లో వీటన్నిటిలో కూడా అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే ఏ ఒక డైరెక్టర్కు ఉండే విజన్, ఆయనకుండే క్లారిటీ, సబ్జెక్ట్ మీద ఉండే పట్టు, ఆయన వాడిన పదజాలం, లేకపోతే ఇవన్నీ చాలా అద్భుతమైన చాలా ముఖ్యమైన విషయాలు.
రైట్
ఇది డెఫినెట్గా ఇండియన్ మూవీ హిస్టరీనే మార్చేస్తుంది.
రైట్ సార్, ఇదే ఇదే అంశం గురించి ఒకసారి నరోత్తం గారితో కూడా మాట్లాడదాం.
ముందు మనం అనుకున్నట్టు.
నరోత్తం గారు నమస్తే సార్. సార్, మరి varma చెప్పిన కామెంట్స్ ఏదైతే Dhurandar గురించి చెప్పారో, సో ఒక మూస ధోరణికి ఇక ప్యాకప్ చెప్పాల్సిందే, ఇంక నుంచి హీరోలు అంటే గాలిలో ఎగరటం కాదు, ఒక క్లాసిక్ యాక్షన్ని చూపించాల్సిందే అని అంటున్నారు. ఒకసారి దీని గురించి మీరేమంటారు?
ఖచ్చితంగా రామ్ గోపాల్ varma గారు చెప్పింది అక్షర సత్యం. ఎందుకంటే ఇప్పుడు cinema cinema has taken a different direction. Cinema అంటే ఒక సెట్ ప్యాటర్న్ కాదు. అంటే ఒక సెట్ ప్యాటర్న్, ఒక ఫార్ములా ఉండేది. ఒక ఒక హీరో హీరో అంటే ఏంటి, స్టార్టింగ్ లో ఇది, తర్వాత ఆ, దెబ్బలు తింటాడు, తర్వాత పైకి లాస్ట్ లో this is complete ఒక ఫార్ములా. ఫార్ములాని బ్రేక్. ఆయన అన్నది సగం, fifty percent seventy percent correct. ఆయన అన్నది ఏంటంటే, this my opinion, ఆయన అన్నది ఏంటంటే cinema trend has changed the scope of a film through the prism of a hero. Hero ఒక కళ్ళ కళ్ళ నుంచి సినిమాని చూసేది మారిపోయింది. ఒక హీరో ఒక దృక్పథంతో సినిమాని చూసేది మారిపోయింది. సినిమా అంటే హీరో కాదు, cinema is the hero, the story is the hero అన్నది.
Content.
ఇప్పుడు దాసరి నారాయణరావు గారు లాంటి వాళ్ళు గొప్ప గొప్ప డైరెక్టర్ గా డైరెక్టర్స్ గా ప- పేరు వంచిన వాళ్ళు, వాళ్ళందరూ చెప్పేదా చెప్పేది story is the hero. Rajamouli గారు కానీ తీసే సినిమాలు every the story frames the hero, frames the villain, and the context decides the hero.
Yes.
But R G V గారు చెప్పిన విషయంలో ఈ Dhurandar cinema is going to be before and after అన్న ఫిల్మ్ మేకింగ్ అన్నది, అంటే I partly accept and I partly disagree. I agree to disagree because Dhurandar definitely it's a great movie. They made a different ఒక trend setting movie, but this is not the first movie to break the barriers. ఇప్పుడు KGF లాంటి సినిమాలు ఉన్నాయి, K G F, Pushpa two, Pushpa one, these are also similar విలక్షణ విలక్షణ angle, at the same time justifying the character in a heroic frame.
Yes.
The story becomes the central uh, driving force of the movie.
Movie okay.
ఆ పరంగా చూసుకుంటే డెఫినెట్లీ రైట్ now everybody, ఇప్పుడు కొత్త కొత్త ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం చూడండి, ఆధిపత్యం, ఈ nepotism, all these things will move out. You even if you are the son of an established director, established actor, ఇది కూడా still now the era has changed in such a way, మీరు వచ్చి ప్రూవ్ చేసుకోవాలి on screen, on screen prove చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
Yes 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 correct. అని చూస్తే అవును, దాన్ని బట్టి చూస్తే ఎంతో పెద్ద, ఫర్ సపోజ్ ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది, ఒక్కో ఒక్కొక్క టైంలో సర్టెన్ టైంలో పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద హీరోల పెద్ద సినిమాలు చిన్న హీరో ముందు కూడా ఓడిపోయిన సందర్భాలు చూసాం మనము. ఓడిపోవడం మీన్స్ హిట్ పరంగా, అదే కంటెంట్ పరంగా. సో ఇప్పుడు కనుక ఇది చూస్తే ఈ మాటలు అంటున్న RGV, జగన్ గారు ఒకసారి మీరు చెప్పండి, ఈ మాటలు అదే ఒక మూసని బ్రేక్ చేయాలంటున్న RGV గత కొంతకాలంగా ఆయన ఎందుకు ఒక మూసలో ఉండిపోయారు? ఒక గ్యాంగ్స్టర్ గురించి బయోపిక్స్ లాంటివి లేదా ఒక మాఫియా గురించి బయోపిక్స్ లాంటివి ఇవే తీస్తూ ఉన్నారు. ఇదివరకు R G V two decades before R G V ఏమైపోయారండి? ఆయన మళ్ళీ ఖచ్చితంగా బ్యాక్ రావాలి అని చెప్పి అనుకోవచ్చా మనం?
Yeah, it's great question అండి. కాకపోతే ఇప్పుడు ప్రతి దాంట్లో రిటైర్మెంట్ ఉంటుందండి. ఒక Sachin Tendulkar is the world's best batsman. <laughs> We cannot expect same kind of innings again now. అట్లాగే RGV గారు is definitely one of the best directors in the world. కాకపోతే సేమ్ కైండ్ ఆఫ్ పొటెన్షియల్ మూవీస్ని all the time, every time we cannot expect. So but his cinematic brain is it's ultimate.
Yes yes
He can evaluate any movie in proper way.
yes
మనం చూస్తే ఏ మూవీనైనా ఆయన చూసే దృక్పథం వేరే రకంగా ఉంటుంది. మనం ఆ యాంగిల్ ఆలోచించలేకపోవచ్చు, చాలాసార్లు ఆలోచించలేము. అందుకే ఆయన అంత పెద్ద డైరెక్టర్ అయ్యాడు. ఇప్పుడు Raghavendra Rao గారు అద్భుతమైన మూవీస్ తీశారు, అదే రకంగా ఇప్పుడు తీయలేకపోవచ్చు, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, జనరేషన్ గ్యాప్స్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
yes right
సేమ్ ఎక్స్పెక్ట్ చేయలేం. అలాగే RGV గారి నుంచి కూడా సేమ్ కైండ్ ఆఫ్ ఒక క్షణక్షణం లాంటి మూవీ ఇప్పుడు తీయాలంటే ఆయన బహుశా ఆయన ఒప్పుకోకపోవచ్చు, ఆయన బ్రెయిన్ ఒప్పుకోకపోవచ్చు.
రైట్. ఒకసారి నరోత్తం గారు ఒకసారి దీని గురించి మీరేమంటారు? ఒక శివ ఒక అనుకోకుండా ఒక రోజు ఇలాంటివి ఒక క్షణక్షణం ఇలాంటి ఆర్జీవిని మళ్ళీ మనం చూడొచ్చా? ఇప్పుడు ఆయనే అన్నారు, సో దీన్ని బట్టి మళ్ళీ చూస్తామని భావించవచ్చా?
ఖచ్చితంగా ఒక సింగిల్ లైన్ చెప్పచ్చు, form is temporary, class permanent.
Yes.
R G V is class and the సినిమాలు is already standard set. అదేంటంటే కొన్ని కొన్నిసార్లు అదృష్టం కలిసి రాదు, కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్, లైఫ్ సిచ్యువేషన్స్ కలిసి రావు, కొన్ని కొన్నిసార్లు సినిమా రిలీజ్ వాతావరణాలు, సినిమా మేకింగ్ అప్పుడు certain things may not have worked out. But as a director he has nothing to prove. He's done great movies and also ఆయన అసిస్టెంట్స్ ఇంకా బాగా సాధించిన దాఖలాలు ఉన్నాయి కదా. So definitely R G V will come back and we wish he comes back.
Right, అవును అవును Right. ఇప్పుడు ఈ మూవీ ఆదిత్య ధర్, Dhurandar డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వన్స్ అపాన్ ఎ టైం నన్ను ఇన్స్పైర్ చేసిన సినిమా శివ. సో ఆర్జీవీనే నాకు ఇట్లా కామెంట్ ఇవ్వటం ఇది నాకు చాలా ఇన్స్పిరేషన్. నేను ఎవ్రీ సినిమా తీసే ముందు ఈ దీన్ని చదువుకొని నేను సినిమా స్టార్ట్ చేస్తాను అని ఆయన చెప్పడం జరిగింది. ఆదిత్య ధర్ ఎవరైతే ఉన్నారో Dhurandar డైరెక్టర్. సో దీని గురించి దీన్ని ఎలా చూడ?
అదే ఇప్పుడు గారు కానీ రెడ్డి గారు కానీ they are inspired by people like R G V garu. Their style of film and inspiration ఉంటారు. Shiva is Shiva లాంటి cinema definitely it's an inspiration to many people, many especially makers.
Yes.
ఆ టైంలో శివ వచ్చిన టైంలో you didn't have that unconventional sound effects, sound engineering అటువంటి ఆ టైంలో లేదు. కొత్తగా తీసుకొచ్చేసి అది ఆయన is not, అప్పుడు శివ తీసేటప్పుడు he was not an extraordinary established director. మామూలుగా వచ్చే ఒక గట్సీగా, it's gutsy director, I will say gutsy technician. తీసుకెళ్లి ఆ సౌండ్ ఇంజనీరింగ్, కొత్త సౌండ్ ఎఫెక్ట్స్, కొత్త క్రియేటెడ్ మ్యాజిక్ ఆన్ స్క్రీన్.
Yes
అది definitely it is grounding to any film maker. ఇప్పుడున్న ఫిల్మ్ మేకర్స్ కూడా అది చూస్తారు, ఇట్లనే కొత్తగా ఏదైనా సృష్టించాలి, కొత్తగా ఏదైనా చెయ్యాలి అనుకునే డైరెక్టర్స్ అందరికీ డెఫినెట్ గా RGV గారు is an inspiration, come what may.
yes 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 sir yes sir. ఒకసారి నేను అంటే ఇందాక జగన్ గారు ఒకసారి ఇందాక రాఘవేంద్రరావు గారు అప్పట్లాగా ఇప్పుడు తీయలేకపోవచ్చు అని అన్నారు. సో నేను నేనంటున్నాను అప్పుడు చూసే ఆడియన్స్ ఇప్పుడు లేరు. రాఘవేంద్రరావు గారు ఎప్పుడూ ఒకేలాగా సినిమాలు తీస్తున్నారు, కానీ ఆడియన్స్ మారారు, ఆడియన్స్ దృక్పథం మారింది అని నేను అంటున్నాను. దీన్ని ఎలాగా, దీన్ని కరెక్ట్ అనొచ్చా?
అంటే
అంటే ఒకటి రాఘవేంద్ర గారికి ఒక ఒక లైన్ చెప్పచ్చు, class is permanent but mass always fades.
Mass has a peak, mass has a peak and mass has an end. But class is always a straight line. There is no beginning, there is no end.
Yes
అది continue అవుతా ఉంటది.
yes
అంటే రాఘవేంద్రరావు గారు చూసిన హైట్స్, ఆయన చూసిన పీక్ ఎవరు బహుశా RGV గారు కూడా చూడలేదు. కానీ that mass has come down. మళ్ళీ ఆ ఆ సందర్భము, ఆ హీరోయిజము, ఆ హీరో సబ్జెక్ట్స్, ఆ ఉన్న సొసై సోషల్ ఫ్రేమ్ అది మళ్ళీ దొరకదు. మళ్ళీ రాఘవేంద్రరావు గారు మళ్ళీ అటువంటి సినిమా తీసినా కూడా అదే స్థాయిలో హిట్ అవుతుందని కాదు.
yes
ఎందుకంటే బట్ RGV లాంటి వాళ్ళు ఏంటంటే they have they work in a different tangent class, they look at things differently, they work out novel things. ఎప్పుడు తన్ని తాను ఆ, సృష్టించుకుంటూనే ఉంటారు. అందుకని they are permanent and flat line అనుకోవచ్చు.
Yes yes exactly sir. So మరి ఒకసారి జగన్ గారు దీన్ని బట్టి దీని గురించి చూస్తే ఆడియన్స్ మారారు, ఆడియన్స్ అనేది ఆడియన్స్ దృక్పథం మారింది, వాళ్ళకి చాలా ఇప్పుడు చాలా అవైలబిలిటీ ఉంది. అప్పుడంటే కేవలం థియేటర్కి వెళ్ళే సినిమా చూడాలి, ఇప్పుడు చాలా అవైలబిలిటీ ఉంది, ఓటీటీస్ వచ్చేసాయి, చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో దీన్ని బట్టి కంపల్సరీ ఆడియన్స్ దృక్పథం నుంచి చూడాలి. ఇప్పుడు ఇదివరకు సార్ అన్నట్టు, నరోత్తం గారు అన్నట్టు హీరో I నుంచి కాకుండా ఇప్పుడు ఆడియన్స్ I నుంచి చూసి డైరెక్టర్స్ కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఈవెన్ బిగ్ స్టార్స్ కూడా వాళ్ళ పందాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందంటారు. జగన్ సార్ చెప్పండి.
తప్పకుండా అండి. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైతే only change is permanent, nothing else is permanent. So change అనేది it's permanent and day every day, ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. కాబట్టి ప్రతిరోజు టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం దగ్గర నుంచి, లేకపోతే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్ ఎలా గ్రో అవుతుందో దానికి తగ్గట్టు డైరెక్టర్స్ ఖచ్చితంగా అప్డేట్ అవ్వాల్సిందే. ఇప్పుడు ఎనీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎట్లా అయితే ఎవ్రీడే కొత్త టెక్నాలజీ వస్తుందో అదే రకంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఎవరైతే నేర్చుకోరో, ఎవరైతే అప్డేట్ కారో వాళ్ళు అబ్సల్యూట్ అయిపోతారు, అంటే పనికి రాకుండా అయిపోతారు, అంటే ఆ Industry ఫిట్ కారు అనమాట. అట్లాగే ఇది మూవీ ఇండస్ట్రీలో కూడా సేమ్ థింగ్ అప్లైస్. ఇప్పుడున్న డైరెక్టర్స్ చూసారంటే RGV గారు he always follows the trend. మీరు చూస్తే ఆయన ట్రెండ్ సెటరే కాదు, ట్రెండ్ ఫాలో అవుతారు, కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తారు కూడా మళ్ళీ. సో ఆయన ఇప్పుడు మనం మళ్ళా మనం కోరుకోవచ్చు అట్లాంటి ఒక మూవీ రావాలి, ఆయన మళ్ళీ ఒకసారి కమ్బ్యాక్, గ్రేట్ కమ్బ్యాక్ ఇవ్వాలని. కాకపోతే ఆయన ఆయన he must be doing that. I mean ఆయన ఆల్రెడీ అదే పనిలో ఉండొచ్చు, ఎందుకంటే is a born director, ఆయన బార్న్ టాలెంట్ అవుతుంది. So at the same time మనం అనుకుంటాం కదా, ఇప్పుడు ఏదైతే మాస్ మూవీస్, యాక్షన్ మూవీస్ ఏదైతే ఉన్నాయో వాటి కాలం చెల్లింది అనేది అది ఎప్పుడు జరగదండి. ఎందుకంటే they have separate set of audience for that. మీరు చూసారంటే దాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. హీరో ఫుల్గా తాగేసి ఎవరినో కొట్టడం, ఒక వంద మందిని కొట్టడం అనేది ఎంజాయ్ చేసి చాలా చూసాము. అది ఫ్యూచర్లో కూడా జరుగుతుంది, మళ్ళీ ఫ్యూచర్లో కూడా అది ఉండదు అనేది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఏ జానర్ ఆ జానర్ ఒక్కోసారి ఏంటంటే ఇది ఆల్ టుగెదర్ కొత్తగా టచ్ అయిన సబ్జెక్ట్ని ఒక పేట్రియాటిక్ ఎలిమెంట్ని తీసుకొని ఆయన హీరో నిజంగా స్ట్రగుల్ అయింది, దాన్ని అసలు ఒక ఒక బ్యూటిఫుల్ వేలో చూపించడం, దాన్ని ఆడియన్స్ ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకోవడం అనేది డెఫినెట్గా ఎగ్జాంపుల్.
హ్మ్.
I mean trend సెట్టింగే కాదు, it's an example to the Indian film industry.
హ్మ్. Right.
So
Yes sir, yes sir. ఒకసారి ఒక నరోత్తం గారు మీరు ఒకసారి చెప్పండి. అంటే తెలుగులో ఇప్పటిదాకా చాలానే వచ్చాయి, తెలుగులో కూడా కొంచెం మంచి కంటెంట్ బేస్, కలెక్షన్ పరంగా పక్కన పెట్టేస్తే కంటెంట్ బేస్గా కూడా వచ్చాయి. సో మరి RGV ది అంటే ఆయన చెప్పేటప్పుడే అన్నారు, నేను లాంగ్వేజ్ పరంగా అప్రిషియేట్ చేయట్లేదు, ఇండియన్ సినిమాగా అప్రిషియేట్ చేస్తున్నాను అన్నారు. బట్ ఆయన తెలుగులో ఎందుకు స్పెసిఫిక్గా అప్రిషియేట్ చేయలేదు ఏ మూవీని, దీన్ని దీన్ని ఎలా చూడాలి?
దానికి అది depend depend on his appreciation only. ఆయన ఆయనకు నచ్చింది ఆయన అప్రిషియేట్ చేయొచ్చు. But there are movies that have content and there are movies that have gone on to become good hits in Telugu cinema also. Telugu cinema has created content. That is why box office magic జరిగింది. ఇప్పుడు now all over in the we're like competing even with Bollywood. Bollywood stamina స్టామినాకి మా ఇచ్చే పోటీ ఇవ్వగలిగిన ఏకైక Industry telugu Industry వాళ్ళ.
అవును.
సో RGV గారు ఈ ఆయన టేస్ట్ బట్టి ఆయన he can appreciate a few, he may not appreciate a few. That's different.
Exactly exactly. So ఇదే RGV యానిమల్ని కూడా అప్రిషియేట్ చేశారు. సో మరి యానిమల్లో అంత వైలెన్స్ కంటెంట్ ఉంది. సో అంటే ఆబ్వియస్లీ RGV టేకింగ్ బట్టి చూస్తే ఆయన టేస్ట్ అదని మనకు అర్థమవుతుంది. అలాంటి సినిమాలు ఇప్పుడున్న సొసైటీకి, ఇప్పుడున్న మూవీకి ఎంతవరకు అవసరం అంటారు?
అంటే చూసే దృక్పథం బట్టి ఉంటదండి. ఇప్పుడు మనం యానిమల్ సినిమా చూసినప్పుడు if you want see the making of a violent son, violent అయిన ద- దారి తప్పిన కొడుకుని అని చూస్తున్నారంటే అది వేరే. ఇంకో ఇంకో విధంగా కాదు, తన తండ్రిని తన కుటుంబాన్ని రక్షించుకోవటానికి పోరాడుతున్న కొడుకు అని చూస్తున్నారంటే అది వేరే. That is Animal for you. How you interpret it, how you see it, మన దృక్పథంలో ఉంది. అది సొసైటీకి ఆ, కొత్తగా ఏమీ నేర్పించడం కాదు. చెడ్డ కొడుకులు ఉన్నారు, మంచి కొడుకులు ఉన్నారు. అది ఆ సినిమా బట్టి ఎవరు చెడ్డగా మారు, మంచిగా మారు. But it is something and it is an eye opener. ఒక కొ- కొంతమంది ఒక సొసైటీలో ఒక క్రాస్ సెక్షన్ కి ఒక కొడుకు ఎట్లా ఉండాలి, ఒక యానిమల్ అంటే ఇప్పుడు ఏంటంటే animal has become a watch word. ఒక ఫాదర్స్ ఫాదర్ కోసం పోరాడుతున్న కొడుకు అంటే is like they call him an animal, అట్లా అయిపోయింది.
అదే.
So I think that is that's a different genre altogether. ఈ Animal, K G F and you call ఇప్పుడు Dhurandar కానీ పుష్ప, ఇవన్నీ ఏంటంటే it's basically based on personification, personification of a character in the society and and మొత్తం దాని మీద ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ పెట్టి తన జీవితాన్ని చాలా అందంగా చూపించటం.
Yes. Yes.
కొంచెం కొన్ని కొన్నిసార్లు వైలెంట్ గా ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు తీయగా కనపడచ్చు, కొన్ని కొన్నిసార్లు రొమాంటిక్ గా కనపడచ్చు, కానీ చూపించే కోణం తన పర్సనల్ లైఫ్ ఒక యాంగిల్స్ ని చూపించటం, అది Trend set అవుతుంది ఇప్పుడు.
Right.
I think that is the the industry is also moving in that direction. అదే ఆయన ట్వీట్ చేసిన దాన్ని సారాంశం అనుకుంటున్నాను నేను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో దీన్ని బట్టి చూస్తే ఎవరు చూసే దృష్టికోణాన్ని బట్టి వాళ్ళు దాన్ని ఇది చేయొచ్చు. సో జగన్ సార్, ఒకసారి మీరు చెప్పండి. అంటే ఇందులో Dhurandar ఎస్పెషల్గా దీని గురించి RGV అన్న కోణాన్ని చూస్తే అక్షయ్ ఖన్నా ఎవరైతే నెగిటివ్ రోల్ ప్లే చేశారో అక్షయ్ ఖన్నా క్యారెక్టర్కి ఎక్కువ స్కోప్ ఇచ్చినప్పుడు కూడా మెయిన్ లీడ్ సైడ్కి తప్పుకున్నాడు. ఈ చేంజ్ అనేది రావాలి, ప్రతి ఒక్క ఆర్టిస్ట్లో ఈ చేంజ్ రావాలి, పెద్ద హీరోస్లో రావాలి, తీసే వాళ్ళల్లో ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో ప్రతిదానికి వచ్చి హీరో వచ్చి ఫైట్ చేసేయాలి, ప్రతిదానికి హీరోని ఎలివేట్ చేయకుండా ఇలా ఇలాంటి దృష్టికోణం రావాలి. ఖచ్చితంగా telugu సినిమాల్లో కూడా ఇలాంటిది మారాలంటారు.
ఆబ్వియస్లీ అండి. యాక్చువల్లీ విలన్ ఎంత ఎంత గొప్ప విలన్ కొడితే అంత పెద్ద హీరో అవుతాడు. ఆ స్టోరీ అంత పెద్ద సక్సెస్ అవుతుంది ఎక్కడైనా సరే. ఇప్పుడు మన రావణాసురుడు అంటే Villain చంపాడు కాబట్టి రాముడు అంద దేవుడయ్యాడు.
That's Rajamouli's formula. అవును అవును.
అంటే రావణాసురుడు అత్యంత ప్రపంచంలోనే బలశాలి. అటువంటి బలశాలిని ఎదిరించి అతన్ని చం అతనితో ఫైట్ చేశాడు కాబట్టి రాముడు అదంతా బిగ్గెస్ట్ థింగ్ అన్నమాట మన పురాణాల ప్రకారం. అట్లాగే ఏది చూసినా సరే ఎంత పెద్ద ఈవిల్కి, ఎంత పెద్ద కష్టానికి ఎదురుపోతే అంత పెద్ద హీరో అవుతాడు. మీరు చూస్తే ఇప్పుడు రాజమౌళి గారి మూవీస్లో చూసినా విలన్ని అత్యంత బల శక్తివంతుడిగా లేకపోతే చాలా బలవంతుడిగా ఉంటారు.
అదే.
అటువంటి వాళ్ళని ఎదిరించిన దాని వల్లనే అది అంటే ప్రేక్షకుడు, సగటు ప్రేక్షకుడి యొక్క దృ దృక్పథం ఎలా ఉంటుందంటే ఇంత రాక్షసుణ్ణి, ఇంత క్రూరుణ్ణి చంపాలని వీళ్ళకే అనిపిస్తుంటుంది అనమాట. అలా అనిపించిన తర్వాత అది చంపేదానికి ఒక హీరో కావాలి. ఆ హీరో వచ్చి చేసిన దానికి ఇతనికి గ్రేట్ అప్లాజ్ వస్తుంది. అది ఒక ఒక దృక్పథం అంతే. అట్లాగే ఇప్పుడు మనం అనుకున్నట్టు ఓన్లీ Dhurandar లాంటి మూవీకే లేకపోతే ఒక పేట్రియాటిక్ ఎలిమెంట్ ఉండే మూవీస్కే ఇట్లా వెళ్తాయి. ఇట్లాంటి Dhurandar లాంటి మూవీస్ ఇంకా పది వచ్చినాయి అనుకోండి, చూస్తారా ప్రేక్షకులు?
లేదు.
చూడరు కదా. ఖచ్చితంగా ప్రతి జానర్లోనూ కావాలి, కామెడీ ఎలిమెంట్ కావాలి, రొమాంటిక్ ఎలిమెంట్ కావాలి, లేదంటే యాక్షన్ ఉండాలి, మాస్ ఉండాలి, అన్నీ ఉండాలి.
అంటే ఈ ఒక ఎరా అయిపోయింది అనే దానికి ఏం లేదండి. ఎనీ టైం ఇప్పుడు మేము మనం మలయాళం మూవీస్ చూసాం అనుకోండి, with beautiful subject, with very limited budget అద్భుతమైన మూవీస్ వస్తుంటాయి.
అవును అవును.
ప్రేక్షకుల్ని అసలు కదలకుండా ఒక దగ్గర కూర్చోబెట్టి చూసేంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాయి. It doesn't matter. జనరల్గా మనం ఏదో ఒక ఒక జానర్ ఇదే బాగుంటుంది, ఇదే కరెక్ట్ అని చెప్పేదానికి అసలు అవకాశమే లేదు. సో ఇది ఎప్పటికీ జరుగుతూ ఉంటది.
Right.
మనం ఎప్పటికప్పుడు కొత్తగా ఆలోచించి కొత్తగా ఒక దృక్పథాన్ని ప్రజెంట్ చేయగలగడమే ఒక మూవీస్ ఒక లక్షణం.
Definite definitely definitely yes sir ఎస్ సార్. ఒకసారి నరోత్తం గారు దీన్ని బట్టి చూస్తే అంటే యాక్టర్ అదే సేమ్ క్వశ్చనే, అంటే ఒక కంటెంట్ని బట్టి హీరో మెయిన్ లీడ్ కూడా ఒక్కొక్కసారి జరగాలి పక్కకి, అది ఫీమేల్కి కానివ్వండి లేదా అదర్ ఆర్టిస్టులు కానివ్వండి, ఇవ్వాలి స్కోప్ ఇవ్వాలనేది అది కరెక్టే అంటారు.
అవును, కొత్త కాదు. There so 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 many movies previously వచ్చిన. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా చెప్తాను, తమిళ్లో వచ్చింది ఆ సినిమా, కురుది పునల్ ఆ సినిమా పేరు.
సార్.
ఆ కురుది పునల్ అన్న సినిమాలో హీరో ఇద్దరు హీరోలు, ఒకటి కమల్ హాసన్, ఇంకొకటి అర్జున్. అప్పుడు టాప్ హీరోస్ వాళ్ళు ఆ టైంలో టాప్ పీక్ లో ఉన్నారు వాళ్ళ కెరియర్స్.
ఓకే ఓకే.
అటు కెరియర్ అంత పీక్ కెరియర్స్ లో ఉన్నప్పుడు ఆ సినిమాలో నటించారు. ఆ సినిమాలో హీరోలు ఇద్దరు చని హీరోలు చనిపోతారు. ఆ సినిమాలో పాటలు ఉండవు.
Okay
They justify the villain.
okay
Villain ఎవరంటే సినిమాలో నాసర్ గారు.
okay okay.
They justify the villain. ఆ విల్లన్ చాలా సేపు అసలు మొత్తం అసలు స్క్రీన్ స్పేస్ నే తినేస్తారు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఇంకొక ఎగ్జాంపుల్ ఇప్పుడు రమ ఇది ఠాగూర్ సినిమా మనకు తెలుసు, ఎందుకంటే చిరంజీవి గారు నటించారు కాబట్టి. కానీ Tagore cinema it's actually remake movie of Ramana, A R Murugadoss గారు తీసిన రమణ విజయకాంత్ గారితో ఫస్ట్ తమిళ్లో వచ్చి.
ఓకే.
ఆ రమణ సినిమాలో ఇక్కడ రమణ సినిమాలో ఆఖరిలో విజయకాంత్ గారు చనిపోతారు. Hero hero dies.
Okay okay okay.
Hero dies, ఉరి తీస్తారు.
రైట్. మన telugu వాళ్ళు ఎందుకు సార్ హీరో చనిపోతే యాక్సెప్ట్ చేయరు అంత తొందరగా?
అదే ఇక్కడ అట్లా కాదు, that is ఇప్పుడు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారు.
అది
That is what మిగతా ఇప్పుడు Industry లోకి అదే చెప్తున్నా.
అదే అదే.
That is what that is the chord R G V గారు టచ్ చేయడం. That is what is trying to infer here.
Yes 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 yes
ఇప్పుడు ఇంక నుంచి మన సినిమా Industry లో ఈ హీరో చుట్టూతా, ఈ స్టార్డమ్ చుట్టూతా కథలు, స్టార్డమ్ చుట్టూతా ఎవ్రీథింగ్ అన్నది తొందరగా తగ్గుతుంది.
yes yes
story చుట్టూతా ప్రతివాడు, స్టోరీ is the hero, స్టోరీకి కట్టుబడి ప్రతివాడు ముందుకు సాగాలి, సాగుతారు అన్నది Dhurandar ప్రూవ్ చేసింది అన్నారు RGV గారు. Is trying to infer. ఇంకోటి ఆల్రెడీ it is starting. ఇప్పుడు మీరు చూసారు అనుకోండి సినిమా Industry లో కూడా హీరోలు, a director's hero, a director's actor is only surviving the test of time.
yes అవును. Yes sir, exactly. అవును అవును.
డైరెక్టర్ హీరో కాకుండా డైరెక్టర్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ లోను అన్ని డిపార్ట్మెంట్ వేలు పెట్టేవాడు రెండో సినిమాకి పోతున్నాడు.
Yes yes yes.
మీరు చూసారంటే మీకు అబ్జర్వ్ it very clearly.
ఎస్. అవునవును. అది అది క్లియర్గా చూస్తున్నా.
అది ఇంకా స్పష్టంగా
అవును అవును అది క్లియర్గా చూస్తున్నా.
ఇంకా స్పష్టంగా మీకు రాను రాను తేటతెల్లం అవుతుంది.
ఎస్ సార్, ఎస్. ఒక టెన్ ఇయర్స్, అవునవును, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఇట్లా పలానా భీమిలి కబడ్డీ జట్టు హీరో చనిపోతే అది అట్ట ఫ్లాప్ అయింది ఆ సినిమా, అసలు ఏ రకంగా కూడా ఇది అవ్వలేదు.
అది RGV గారు చెప్పారు.
సో ఆ చేంజ్ అనేది ఆ దృక్పథంలో చేంజ్ వచ్చింది, ఆడియన్స్లో ఆల్మోస్ట్ చేంజ్ వచ్చింది, బట్ ఇంకా రావాల్సి ఉంది. ఇలాగా ఫర్దర్గా ఒకసారి మీరు ఈ టాపిక్ ఒకసారి నరోత్తం గారు ఒకసారి ఈ విషయం చెప్పి కంక్లూడ్ చేయండి. ఫర్దర్గా telugu సినిమా అంటే దురంధర్నే ఎగ్జాక్ట్గా కాపీ అని కాదు, కంటెంట్ బేస్డ్ రావాలి తెలుగులో కూడా. కంటెంట్ బేస్డ్గా పెద్ద స్టార్స్ చేసినప్పుడు అది రీచ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ దృక్పథంలో కూడా చేంజ్ రావాలి అనే దాని గురించి మీ విశ్లేషణ ఒకసారి చెప్పండి.
కాదు, ఇప్పుడు కంటెంట్ బేస్డ్ గా ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు చెప్పేది వేరే. టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు అనొచ్చు telugu సినిమాలో కంటెంట్ రావట్లేదు, ఓన్లీ తమిళ సినిమాల్లోనూ ఒకప్పుడు మలయాళంలోను బెంగాలీలో వచ్చేవి. అక్కడ సత్యజిత్ రాయి, తర్వాత ఆ, మలయాళంలో అప్పుడు చెమ్మీన్ అన్న సినిమాలు, ఆ రోజులు ఆ రోజులు వేరు.
మోహన్ లాల్, అవును అవును.
తర్వాత తమిళ్లో వచ్చినాయి, ఆ రోజులు వేరు. తర్వాత ఒక పదేళ్లుగా మన telugu సినిమా Industry చాలా కంటెంట్ ప్రొడ్యూస్ చేస్తాను. If you check up if you check movies like ఇప్పుడు చూసారనుకోండి, ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడు ఏంటి ఇప్పుడు బాహుబలి కానీ, Baahubali content is good. Content అంటే ఉట్టి ఒకటే కాకుండా అలా
Yes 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 but ఎంతైనా అది ఒక కమర్షియల్లోకి వెళ్ళిపోతుంది, కమర్షియల్ కోణంలోకి వెళ్ళిపోతుంది.
ఈవెన్ ఈవెన్ కంటెంట్ వైజ్ కూడా చాలా సినిమాలు వచ్చినాయి. మన telugu ఇప్పుడు రంగస్థలం మంచి సబ్జెక్ట్ కాదా?
అవును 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 ఎస్ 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 ఎగ్జాక్ట్లీ. అవును అవును.
రంగస్థలము మంచి మంచి we are creating content. అందుకనే ఇప్పుడు telugu సినిమా సక్సెస్ అవుతుంది.
Yes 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 even Bollywood కూడా లుకప్ టు మనతో వర్క్ చేయడానికి కూడా చూస్తున్నారు. సో డెఫినెట్గా ఇలాంటి మరిన్ని రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఒకసారి జగన్ సార్ మీరు కూడా దీని గురించి ఒకసారి కంక్లూజన్.
మూవీ Industry చాలా డ్రాస్టిక్గా మారుతుందండి, అదేమి ఓవర్ నైట్ జరుగుతున్నది కాదు. At the same time world is drastically changing. అంటే ప్రపంచం మొత్తం డ్రాస్టికల్గా మారుతుంది, టెక్నాలజీస్ అన్ని డ్రాస్టికల్గా మారుతున్నాయి, ఏఐ వచ్చేసింది. దానికి తగ్గట్టే ప్రేక్షకుడు కూడా చాలా అప్డేట్ అవుతున్నారు. ప్రేక్షకులు అప్డేట్ అయినప్పుడు ప్రేక్షకులు నచ్చే విధంగా సినిమాలు తీస్తేనే అవి సక్సెస్ అవుతాయి. కాబట్టి మన దర్శకులు కూడా అదే రకంగా అప్డేట్ అవ్వాలి. ఈవెన్ హీరోస్ డిమాండ్ కూడా అదే రకంగా మారాలి. ప్రజెంట్ ఎవరన్నా ట్రెండ్ సెట్ ట్రెండ్ ఫాలో అవ్వాల్సింది, లేదంటే ఎవరో చెప్తాం కదా ఒక డెకేట్కి ఒకళ్ళు వస్తుంటారు ఇట్లాంటి మూవీస్, వాళ్ళు ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేస్తారు. దాన్ని కొంతకాలం ఫాలో అవ్వాలి. కొత్త కొత్త ట్రెండ్స్, కొత్త కొత్త డైరెక్టర్స్ వస్తూ ఉండాలి. ప్రేక్షకుల్ని ఎండ్ ఆఫ్ the day ప్రేక్షకుడు ఎంజాయ్ చేయాలి. అది ఏంటి అనేది అనేది పక్కన పెడితే, ప్రేక్షకులు నిజ జీవితంలో చేయలేని చాలా పనులు మూవీ తెర మీద వాళ్ళ అభిమాన హీరో కానీ లేకపోతే చేస్తే చూసి ఎంజాయ్ చేయాలనుకునేది ఒక సగటు ప్రేక్షకుడి యొక్క ఆలోచన. సో ఎంటర్టైన్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, సో అదే రకంగా అప్డేట్ అవుతూ ఉండాల్సింది డైరెక్టర్ల బాధ్యత.
రైట్. రైట్ రైట్ సార్, ఎగ్జాక్ట్లీ. అంటే మనం చూస్తున్నట్లయితే ఒక మాస్ ఆడియన్స్ ఎయిటీ పర్సెంట్ ఉంటారు, క్లాస్ ఆడియన్స్ ట్వంటీ పర్సెంట్ ఉంటారు. అది ఆబ్వియస్లీ మనం సీటింగ్ చూసినా, థియేటర్లో సీటింగ్ చూసినా అది మనకు అర్థమైపోద్ది. కానీ as a eighty percent audience మెచ్చితేనే అది ఒక సినిమా అనేది అది కమర్షియల్గా కంటెంట్ పరంగా అయినా కూడా హిట్ అయ్యేది, ఎక్కడ ఏ Industry అయినా కూడా. సో మాస్ చూసారు కాబట్టి శంకరాభరణం కూడా హిట్ అయింది, అలా అంత కల్ట్ క్లాసిక్ మూవీ కూడా. సో దీన్ని బట్టి చూస్తే కంటెంట్ అనేది బేస్ అని చెప్పి ఖచ్చితంగా అందరూ కూడా తెలుసుకోవాలని ఇప్పుడు మీ మీ ఇద్దరు కూడా చెప్పిన విశ్లేషణ ద్వారా డెఫినెట్గా మేము కూడా భావిస్తున్నాము. మన ఆడియన్స్ కూడా ఇది రీచ్ అవుతుందని చూస్తున్నాం. So definitely thank you for participating with us. ఈ ఈ డెబేట్లో పాల్గొన్నందుకు thank you.
Thank thank you Mahija గారు. Thank you.
Thank you. So చూసారు కదా మరి ఇటీవల Dhurandar సక్సెస్ మీద telugu సినిమా మూస నుంచి బయటకు రావాలి, not only Telugu cinema, movie industry మూస నుంచి బయటకు రావాలి అనేది RGV చేసిన కామెంట్స్. సో ఇది ఇవాళ debate. Keep on Y K news, ఇది telugu వారికి ఉండే చప్పుడు.